Audio Jungle. Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది D M P TV. నేను మీ సుధీర్ కుమార్. ఈరోజు వార్తాంశాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలోని మైనార్టీ స్కూల్ విద్యార్థినికి కరోనా పాజిటివ్ రావడంతో మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆదేశాల మేరకు వైద్యాధికారులు బుధవారం రోజున కరోనా క్యాంపును నిర్వహించి మైనార్టీ స్కూల్ విద్యార్థినులకు కరోనా పరీక్షలు నిర్వహించారు.
So she is very bold. Yeah, so ఇది కొద్దిగా ఇంకా ప్రొటెక్షన్ ఉంటే ఏం కాకపోయేది.
మన social welfare minister Koppula Eshwar sir గారి ఆదేశాల మేరకు, డిఎంహెచ్ఓ డాక్టర్ శ్రీధర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ corona out reach camp minority స్కూల్లో చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనకి ఇప్పటి వరకు ఒక ముప్పై మంది రిజిస్ట్రేషన్ చేసి టెస్టింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే ఎటువంటి పిల్లలకైతే పాజిటివ్ అయితే రాలేదు. పిల్లలకైతే కొంతమందికి జ్వరము, జలుబు, కొంతమంది ఒళ్ళు నొప్పులు, కొంతమందికి వామిటింగ్స్ లాంటి సింప్టమ్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ టెస్ట్ చేసిన తర్వాత రిజల్ట్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైతే మన హెల్త్ స్టాఫ్ అందరూ వచ్చి వాళ్ళకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మేము కూడా వచ్చి వాళ్ళ మన టెస్టింగ్ ప్రాసెస్ మేము కూడా చూస్తున్నాము. ఇప్పటికైతే టెస్టులలో అయితే ఎటువంటి రిజల్ట్ థర్టీ మెంబర్స్కి అయితే ఎటువంటి పాజిటివ్ అయితే రాలేదు. మనకు టోటల్ రిజల్ట్, టోటల్ పాపులేషన్ మొత్తం చేసే వరకు మధ్యాహ్నం టైం అవుతుంది. మధ్యాహ్నం తర్వాత మనకు టోటల్గా ఎంతమందికి చేసాము, ఎంతమంది పాజిటివ్ వచ్చింది మనకు క్లారిటీగా తెలుస్తుంది.